హైందవ శంఖారావం పేరుతో Vijayawada లో భారీ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ చేసిన వ్యాఖ్యలు పెద్ద స్థాయిలో చర్చకు ఆస్కారమిస్తున్నాయి. సినిమా పరిశ్రమ తరపున క్షమాపణ చెప్తున్నానట్టుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల మీద పెను దుమారమే రేగుతుంది. అసలు హైందవ శంఖారావం ఏంటి, అందులో అనంత శ్రీరామ్ పాత్ర ఏంటి, ఆయన ఎందుకు అలాంటి కామెంట్ చేశారు? ఈ విషయాల మీద మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ నగేష్ బూర్తి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఏంటి ఈ హైందవ శంఖారావం లక్ష్యం ఏంటి, అనంత శ్రీరామ్ వ్యాఖ్యల వెనక సారాంశం ఏంటని మీరు అనుకుంటున్నారు?
ఓకే, ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. హైందవ శంఖారావం యొక్క లక్ష్యం ఏమిటంటే హిందువుల కంట్రోల్లోనే హైందవ ధర్మ ఆలయాలన్నీ ఉండాలనేది. ఆ లక్ష్యంతో విశ్వ హిందూ పరిషత్ భారీ ఎత్తున సభ పెట్టింది. భారీ ఎత్తున జనం వచ్చారు. చాలా అక్కడికి వచ్చినటువంటి వక్తలు అందరూ బాగా మాట్లాడారు. ఎందుకంటే ప్రతి మతానికి వాళ్ళకు ఒక రకమైనటువంటి కండిషన్స్, వాళ్ళ సంస్కృతి, ఆచారాలు ఉంటాయి. వాటిని ప్రమోట్ చేసుకునే క్రమంలో అన్ని మతాలు చేస్తుంటే విశ్వ హిందూ పరిషత్తు హిందువులకు హిందూ ధర్మాన్ని కాపాడాలని లక్ష్యంతో పనిచేస్తుంది కాబట్టి అక్కడికి కొంతమంది సాధువుల్ని, మత గురువుల్ని కొంతమందిని పిలిచారు. వాళ్ళ వాళ్ళ స్థాయిలో చాలామంది మాట్లాడారు. అన్నిటిలో కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క అర్థం ఉంది. ఒక ఆయన అయితే ఆంధ్రప్రదేశ్లోనే దశావతారాలు ఉన్నాయి, ఇక్కడే పుట్టాడని ఒక ఆయన మాట్లాడాడు. ఇంకొక ఆయన హైందవ ధర్మాన్ని ఎలా కాపాడు, ఇవన్నీ ఓకే, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓకే, యాక్సెప్టెడ్. కానీ అనంత శ్రీరామ్ పిచ్చి పట్టినట్టు మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు, ఎవరి కోసం మాట్లాడాడు అనేది అర్థం కాలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని బిట్వీన్ the lines చూస్తే అనంత శ్రీరామ్ భారతీయ జనతా పార్టీ నుంచి లేదా విశ్వ హిందూ పరిషత్ నుంచి ఏదో ఒక పదవి కోరుకుంటున్నాడేమో అనిపిస్తుంది. ఇక ఆయన మాట్లాడింది చూస్తే సినిమా పెద్దలందరూ సిగ్గుతో తలదించుకోవాలి. సినిమా పెద్దలు ఎన్టీ రామారావు దగ్గర దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ వరకు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ వ్యాఖ్యలను సినిమా ఇండస్ట్రీకి అని దృష్టి పెడితే ఫస్ట్ అనంత శ్రీరామ్ని ఇండస్ట్రీ నుంచి వెలివేయాలి, ఇండస్ట్రీ నుంచి అతన్ని పక్కకు పెట్టేయాలి. లేదు అనంత శ్రీరామ్కి నిజంగా ఒక ధర్మమే నమ్మకం ఉండి తన ఆత్మసాక్ష్యమే నమ్మకం ఉంటే అనంత శ్రీరామే ఇండస్ట్రీ నుంచి తప్పుకోవాలి సిగ్గుంటే. ఎందుకని ఈ పదాలు వాడుతున్నానంటే అనంత శ్రీరామ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం one by one one by one మాట్లాడితే అతను మాట్లాడిన దాంట్లో ఫస్ట్ వన్, సినిమా ఇండస్ట్రీ హైందవ ధర్మాన్ని అవమానకరంగా చేస్తుంది అని అన్నాడు. అందులో భాగంగా ఒక విషయాన్ని కోట్ చేస్తూ, అప్పుడెప్పుడో పూర్వకాలం అంటే 60s 70sలో దమ్ హరి దమ్ అనే ఒక పాట వచ్చింది. హరే రామ హరే కృష్ణ అంటూ హిందూ దేవుళ్ళని తిడుతూ ఒక క్లబ్ సాంగ్ని వాళ్ళు రాశారని చెప్పేసి అన్నాడు.
అప్పుడెప్పుడు ఒక 40 ఏళ్ల క్రితం ఆ పాట హిట్ అయ్యింది, జనంలోకి వెళ్ళిపోయింది, అది అయిపోయింది. కానీ ఈయన ఒరగబెట్టింది ఏంటి? అనంత శ్రీరామ్ ఒరగబెట్టింది దిగు దిగు దిగునా కానీ మా ఊళ్ళో గుళ్ళో రామాలయాల్లోను గుళ్ళలోనూ ఎంతో భక్తి శ్రద్ధలతో పాటలు పాడుకుంటూ ఉంటారు. అసలు దిగు దిగు దిగునాగానే పాట లేకుండా ఏ భజన కార్యక్రమం ముగియదు. గత 30-40 ఏళ్ళుగా నేను ఆ పాట వింటూ ఉన్నాను. మరి అలాంటి పాటని ఐటమ్ సాంగ్గా రాసినటువంటి దరిద్రుడు ఎవరు? అనంత శ్రీరామ్ కాదా? అంటే ఇక్కడ హైందవ ధర్మాన్ని అప్పుడెప్పుడు వాళ్ళు తెలియక రాసి ఉండొచ్చు. మరి అన్నీ తెలిసినటువంటి ప్రబుద్ధుడు చేసిందేంటి? ఈయన హైందవ ధర్మాన్ని మంటగలిపాడు. మరి దీనికి ఏం చేయలేనా? ఒకటి హైందవ ధర్మాన్ని నుంచి ఆయన తప్పుకోవాలా, లేదా సినిమా ఇండస్ట్రీ నుంచి తప్పుకోవాలా?
ఇంతవరకు సినిమా వైపు నుంచి ఎవరూ స్పందించలేదు, ఎందుకని వాళ్ళు ఇలా మిన్నకుండిపోయారనుకుంటున్నారు?
ఇక బుడ్డగాడు మాట్లాడి వీడు వ్యాఖ్యలు ఏంటని వదిలేయడం ఒక పద్ధతి అయి ఉండొచ్చు. లేదు ఇది ఒక హిందూ ధార్మిక కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మాట్లాడాడు కాబట్టి ఒకవేళ హిందువుల మనోభావాలు ఏమైనా దెబ్బతింటేమో ఒక భయం కావచ్చు. లేదంటే అనంత శ్రీరామ్ని ఎవరు పెద్దగా కాన్సన్ట్రేట్ చేసి ఉంటారేమో అనేది నా ఉద్దేశం. అయితే ఇంకా చాలా వ్యాఖ్యలు చేశాడు. అసలు కర్ణుడు కోసం చాలా దారుణంగా మాట్లాడాడు. కర్ణుడు అసలు దేవుడే, అంటే కర్ణుడు హిందువుడే కాదన్నట్టుగా మాట్లాడాడు. కర్ణుడు హిందువే, కర్ణుడు హీరో కాదు, కర్ణుడిని హీరోగా చూపిస్తున్నారు అని చెప్పేసి అన్నాడు. కర్ణుడు హీరోనే. ఎందుకు హీరో అంటే ఈ మధ్యకాలంలో అంటే ఒక 25 ఏళ్ల క్రితం వచ్చిన దళపతి అనే సినిమా వచ్చింది, రజనీకాంత్ సినిమా. అది కర్ణుడిది తీసుకుని రాసినటువంటి కథ. అంటే ఒక మనిషి ఒక తల్లికి దూరం అయ్యి ఎక్కడో వేరే చోట పంచం చేరి అక్కడ యుద్ధ నైపుణ్యం సంపాదించుకుని అక్కడ వీరుడిలాగా వెలుగొందాడంటే నిజంగా హీరో కాదే కదా, అతను హిందువే కదా, ఎందుకంటే అతనేమో అన్య మతస్థుడు కాదు కదా. మరి అతని హీరో కాదని ఎలా చెప్పగలడు? మహాభారతం అనే ఒక అద్భుతమైనటువంటి గ్రంథంలో చాలామంది హీరోలు ఉన్నారు. అందులో పాండవులే హీరోలు కాదు, పాండవులు అర్జునుడు మధ్యముడే హీరో కాదు. అందులో చాలామంది హీరోలు ఉన్నారు. ఏకలవ్యుడు మొదలుకొని కథ రాసిన వ్యాసుడు కూడా హీరోనే అందులో
అవును, అంత పెద్ద కావ్యాన్ని అందించినందుకు
అందులో. కాబట్టి వ్యాసుడు కూడా హీరోనే. పాండవుల్లో 5 హీరోలే. ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్వంలో ఒక్కొక్క నైపుణ్యంలో ఒక్కొక్క హీరోయిజం బయటపడుతుంటుంది.
నైపుణ్యం ఉంది.
అలాగే కౌరవుల్లో కూడా దుర్యోధనుడిది, వృద్ధుడు భీష్ముడు కూడా వీరుడే, దుర్యోధనుడు కూడా వీరుడే. ఆ కౌరవులో చాలామంది వీరులు ఉన్నారు. ఆ కౌరవులతో స్నేహం చేసినటువంటి కర్ణుడు కూడా గొప్ప వీరుడు.
అవును,
సో ఇప్పుడు చాలామంది వీరుల మధ్య జరిగినటువంటి కథ అతను హీరో కాదని తను ఎలా చెప్తాడు? అంటే జనాన్ని రెచ్చగొట్టడానికి, జనంలో మార్కులు సంపాదించడానికి, తానేదో గొప్పవాడిని చెప్పుకోవడానికి అనంత శ్రీరామ్ చేసినటువంటి అసందర్భ ప్రేలాపన. ఎందుకంటే హిందూ దేవాలయాలను ఎలా పరిరక్షించాలో మాట్లాడండి, తప్పు కాదు. ఇప్పుడు హిందూ దేవాలయాలు జరుగుతున్నట్టు తప్పులేంటి విమర్శించండి, తప్పు కాదు. అసలు సినిమా ఇండస్ట్రీకి ఆ కార్యక్రమానికి సంబంధం ఏంటి?
ఇతను సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చాడు. వస్తే ఇక్కడ ఇంకొక అసలైన విషయం ఏంటంటే సినిమా ఇండస్ట్రీ తరపున మొత్తం అతనే భుజాలను వేసుకుని క్షమాపణ అడిగాడు అందరినీ, అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ క్షమాపణ అడిగాడంటే ఆ క్షమాపణని ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేస్తుందా? ఇండస్ట్రీ పెద్దలందరూ సమాధానం చెప్పాలి దీనికి.
అంతే కదా.
ఎందుకంటే కర్ణుడిని హీరోగా చూపించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎన్టీ రామారావు. దానవీర శూరకర్ణ సినిమా తీసి కర్ణుడు ఎంత గొప్పడో చూపించాడు. తర్వాత ఇంకో మాట కూడా అన్నాడు, ఎవరు? అనంత శ్రీరామ్. ఈ మధ్యకాలంలో కొంతమంది సాధువుల్ని, పురుష పొంగవుల్ని వ్యభిచారులతో కలిపి సీన్లు తీసి అవమానపరుస్తున్నారని చెప్పి గుడుంబ శంకర్లో ఒక సీన్ కోట్ చేస్తూ మాట్లాడాడు. అంటే పవన్ కళ్యాణ్ కూడా ఇతను విమర్శించాడు. అంటే ఆనాటి ఎన్టీఆర్ దగ్గర నుంచి ఈనాటి పవన్ కళ్యాణ్ వరకు అనంత శ్రీరాము ఓపెన్గా విమర్శించాడు. మరి దీనికి పవన్ కళ్యాణ్ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు, సినిమా పెద్దలు ఏం చేస్తున్నారు అర్థం కావట్లేదు. వీళ్ళందరూ సిగ్గుపడాలి. అంటే ఒక సినిమాని తీసుకొచ్చి ఒక మతానికి అంటగట్టేయడం ఏంటి? సినిమా అనేది సమాజానికి ఏమి చెప్పదు. సినిమా అనేది ఆ నిర్మాత, ఆ డైరెక్టరు, ఆ రచయిత వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదైనా తీసుకుంటారు. సినిమా నుంచి సమాజానికి ఉద్ధరించే విషయాలు ఏమి రావు, అది ఒక ఎంటర్టైన్మెంట్. ఆ ఎంటర్టైన్మెంట్ తీసుకొచ్చి మతానికి ముడిపెట్టి సినిమాల్లో ఉన్న వాళ్ళందరూ తప్పులు చేస్తున్నారు, మతాన్ని తప్పుగా చూపిస్తున్నారని చెప్పడం ఒక విధంగా చెప్పాలంటే అమాయక ప్రజలను రెచ్చగొట్టడం. అనంత శ్రీరామ్ అదే చేశాడు. సో ఇప్పుడు అనంత శ్రీరామ్ని ఖచ్చితంగా ఇండస్ట్రీ పెద్దలందరూ పిలిచి అతనితో క్షమాపణ చేయించుకోవాలి ఒకటి. లేదు అతను చెప్పిన క్షమాపణని యాక్సెప్ట్ చేసి వీళ్ళంతా మేము తప్పే చేస్తున్నామని ఒప్పుకోవాలి. ఎందుకంటే సినిమా పెద్దలు అందరి తరపున నన్ను క్షమించండి అని చెప్పేసి అన్నాడు. అంటే అందరినీ అతనే భుజాల మీద వేసుకున్నాడు. అంటే దాన్ని ఎన్టీ రామారావు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ వరకు అందరూ తప్పు చేసినట్టేనా? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఇండస్ట్రీ పెద్దలు మాట్లాడాలా, తమ్మారెడ్డి భరద్వాజ్ లాంటి వాళ్ళు ముందు స్పందించాలి. ఎందుకంటే
ఎందుకని ఇప్పుడు వరకు ఎవ్వరూ స్పందించకుండా ఇన్ని రోజులు గడుస్తున్నా కానీ ఎంత మౌనంగా ఉండిపోవడం వెనక అసలు కారణం ఏంటంటారు?
ఒకటి అనంత శ్రీరామ్ ముందే చెప్పాను, అనంత శ్రీరామ్ బొడ్డోడు అని చెప్పి వదిలేసి ఉండొచ్చు, అతని వ్యాఖ్యలను పెద్ద సీరియస్గా
మరి అతను మొత్తం సినిమా ఇండస్ట్రీ అంత తరపున తానే బాధ్యత తీసుకుని క్షమాపణ చెప్పే వరకు వస్తే సినిమా ఇండస్ట్రీ ఎంత తప్పు చేసినట్టు అంగీకరించినట్టు అవుతుందని కదా ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది.
కరెక్టే. ఇప్పుడు ఇంకా దాన్ని ఇంకా పచ్చిగా చెప్పాలంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కుక్కలు మరుగుతాయి, వాటిని పట్టించుకోరు. అలా సినిమా పెద్దలు అనంత శ్రీరామ్ని అలాగా ఒక సునకానందం పొందాడని నేను ఫీల్ అయ్యి ఉండాలి ఒకటి. లేదు అనంత శ్రీరామ్ అనేవాడు పచ్చి అబద్ధాలు చెప్తున్నాడని హిందూ సమాజం అంతా తెలుసుకోవాలి. ఎందుకంటే కర్ణుడు హిందూ, అప్పటికి నాన్ హిందూస్ ఎవరు లేరు కదా, అందరూ హిందువులే.
అవును కదా.
అక్కడ జరిగిన సభ ఏంటి, అతను చేసింది ఏంటి, అసందర్భ ప్రేలాపన అని చెప్పి అందరూ తెలుసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి హిందూ సోదరులు అందరూ తెలుసుకుని
మీరు ముందే అన్నట్టు అనంత శ్రీరామ్ ఏదో ఒక ఆశించి ఏదో ఒక ప్రయోజనాన్ని తను కోరుకుని ఇలాంటి ఉద్దేశపూర్వకంగా జనాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు వల్గర్గా మాట్లాడి, వరస్ట్గా మాట్లాడి, మీడియాలో బాగా అట్రాక్ట్ అయ్యి జనాన్ని బాగా రెచ్చగొట్టే వాళ్ళు త్వరగా లీడర్లుగాను లేదంటే ఆయా పార్టీల్లో ప్లేస్మెంట్స్ వస్తూ ఉన్నాయి. దీన్ని చాలా చూసాం మనం.
అవును.
అలాంటిది ఒక ప్రయోగాన్ని ఇతను తీసుకున్నాడేమో అనిపిస్తుంది.
ఇప్పుడు మొత్తంగా ఆ సభ హైందవ శంఖారావం ఏ లక్ష్యంతో అయితే నిర్వహించారో ఆ లక్ష్యాన్ని కూడా ఇతను పక్కదారి పట్టించి అసలు లక్ష్యాన్ని చెడగొట్టినట్టు కూడా భావించాలంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ జరగాల్సిన సభ ఏంటి? హిందూ దేవాలయాలను పరిరక్షించడం, హిందూ దేవాలయాలన్నింటినీ కూడా ధార్మిక సంస్థలకి, హిందూ ధార్మిక సంస్థలకు అప్పగించడం అనేది లక్ష్యంతో ఈ శంఖారావాన్ని పూరించారు. Very good, good. అయితే ఇక్కడ ఎన్నో హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల ఆర్థిక పరిస్థితి ఏంటి, వాటి పర్యవేక్షణ ఎవరు చూస్తున్నారు, పరిరక్షణ ఎవరు చూస్తున్నారు, జరుగుతున్న అన్యాయం ఏంటి, ఇవి మాట్లాడాలి. ఇవన్నీ మాట్లాడకుండా ఇతను మాట్లాడినటువంటి అసలు దాన్ని చాలా వరస్ట్ డైలాగ్స్ అని చెప్పాలి, నిజంగా చెప్పాలంటే దారుణం. ఎందుకంటే దాని చుట్టూ ఇప్పుడు మనం కూడా అదే మాట్లాడుకుంటున్నాం కదా.
దాని చుట్టూనే చర్చ జరగడం వల్ల అసలు లక్ష్యం
ఇప్పుడు మనం కూడా అది ఎందుకు మాట్లాడుకుంటున్నాం? అతను చాలా వరస్ట్గా బిహేవ్ చేశాడు, వరస్ట్గా మాట్లాడాడనే కదా. లేదు, ఇప్పుడు ఇన్ని దేవాలయాలు ఉన్నాయి, ఇన్ని దేవాలయాలకి ఇంత ఆదాయం వస్తుంది, ఈ ఆదాయం ఇక్కడికి పోతుంది, గవర్నమెంట్ ఇది చేస్తుంది, ఇంకా ఇన్ని దేవాలయాలను పరిరక్షించాలి, ఆలయాలకు ఇంత ఇన్కమ్ ఉండాలి, దేవదేశానికి ఇలా చేస్తుంది, ఇవి కదా మాట్లాడాల్సింది. ఇవి మాట్లాడకుండా హిందువులు హిందువుల మధ్య గొడవలు పెట్టినట్టుగా ఇతను మాట్లాడాడు. ఎందుకంటే కర్ణుడిని విమర్శించాల్సిన అవసరం ఏముంది, ఎన్టీఆర్ని విమర్శించాల్సిన అవసరం ఏముంది, పవన్ కళ్యాణ్ విమర్శించాల్సిన అవసరం ఏముంది, సినిమాలో ఉన్న వాళ్ళందరూ తప్పు చేస్తున్నారని ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? ఒక సినిమా తీసేటప్పుడు అతను ఒక మతాన్ని విమర్శించాలి, లేదా ఒక మతాన్ని చెయ్యాలి, లేదంటే ఒక కొంతమందిని తిట్టాలి అని ఎవడు టార్గెట్ పెట్టుకుని సినిమా తీయడు. జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం, దానివల్ల డబ్బులు, అదే కళాత్మకమైనటువంటి వ్యాపారం, ఆ వ్యాపారం డబ్బులు సంపాదించాలని చేస్తారు అంతే.
ఇది అనంత శ్రీరామ్ పాయింట్ పక్కన పెడితే అసలు ఈ హైందవ శంఖారావం ఇలాంటి ఒక మతం రాజకీయం మిళితమైనటువంటి కార్యక్రమాల నిర్వహణ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి ప్రభావం ఉంటుందంటారు? భవిష్యత్తులో దీని యొక్క ఇంపాక్ట్ మొత్తంగా రాజకీయ వ్యవస్థ మీద ఎట్లా పడేటువంటి ఛాన్స్ ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే మొన్న జరిగినటువంటి సభలో బీజేపీ నాయకులు చాలామంది దూరంగా ఉన్నారు. పురంధరేశ్వరి, వెంకయ్య నాయుడుతో సహా చాలామంది దూరంగా ఉన్నారనిపిస్తుంది.
పురంధేశ్వరి వచ్చారు, వేదిక మీద కింద కూర్చున్నారు.
పురంధేశ్వరి వచ్చింది కానీ యాక్టివ్ పార్టీ
బీజేపీ మంత్రి, ముఖ్యమైన నాయకులు సోమవీర్రాజు అందరూ కూడా వేదిక మీద కింద కూర్చుని ఉన్నారు.
వచ్చారు. అయితే దీన్ని సింపుల్గా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నడుస్తుంది. అది అవునన్నా కాదన్నా అది ఓపెన్ సీక్రెట్. ఎందుకంటే విశ్వ హిందూ పరిషత్ కన్నబిడ్డే బీజేపీ. ఇప్పుడు బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ కావాలంటే చాలా మార్గాలు కావాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో Telugudesam పార్టీ, వైసీపీ చాలా బలంగా ఉన్నాయి. తర్వాత janasena పార్టీ. ఇప్పుడు ఆల్రెడీ janasena పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ బీజేపీకి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాడు. ఫ్యూచర్లో ఎలా ఉంటుందో అనేది చెప్పలేం. కానీ బీజేపీకి అంటూ ఒక క్యాడర్, ఇప్పటి వరకు బలమైనటువంటి క్యాడర్, బలమైనటువంటి ఓట్ బ్యాంకు లేదు. ఎంత చేసినా 1% లోపులోనే ఉంది వాళ్ళకి.
అంతే, సొంత బలం.
సొంత బలం బీజేపీకి లేదు. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బలాన్ని, పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి అవసరాన్ని, Telugudesam పార్టీకి ఆ కేంద్ర సంబంధాల కోసం ఒక పొత్తు పార్టీలో ఉన్నాయి. కానీ చాలా సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ప్రయత్నం ఇప్పుడు వరకు పట్టాలు సరిగా ఎక్కలే, ఎందుకంటే 2-3% కూడా ఓట్ బ్యాంకు రాలేదు. ఇప్పుడు చాలా ఛాన్స్ అనమాట వాళ్ళకి, ఎందుకంటే ఉత్తరాదిని మొత్తం దాదాపు క్యాప్చర్ చేశారు. ఇదే టైంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బలహీనపడ్డారు బీజేపీ వాళ్ళు. అవునన్న కథను ఒప్పుకోవాలి, కేంద్రం అదే ఉత్తరాదిలో
భారీగా 50 సీట్ల పైన తగ్గిపోయిన పరిస్థితి ఉంది,
60 సీట్ల వరకు వాళ్ళకి ఎంపీ సీట్లు తగ్గాయి. అయినా పొత్తుతో కేంద్రంలో పార్టీ నడుస్తుంది. అంటే ఆల్రెడీ వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఏం అర్థం చేసుకున్నారు? ఉత్తరాదిలో తగ్గుతున్నటువంటి బలాన్ని దక్షిణాదిలో ఫిల్ చేసుకోవాలని ఒక టార్గెట్లో వాళ్ళు ఉన్నారు. కర్ణాటకలో కొంచెం బలం ఉంది, తెలంగాణలో పర్వాలేదు, కొంచెం పుంజుకున్నారు, కావాల్సినటువంటి ఓట్ బ్యాంక్ ఉంది, కొన్ని ఎంపీ సీట్లు ఉన్నాయి, ఓకే.
పుంజుకుంటున్నారు.
కానీ ఎప్పుడు అడుగు పెట్టలేని ప్రాంతం తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ. ఈ రాష్ట్రాల్లో చాలా బలహీనంగా ఉన్నారు. తమిళనాడులో ఒక గట్టి ప్రయత్నం చేశారు అన్నామలైని పట్టుకుని, కానీ అక్కడ తమిళనాడు ప్రజలు వేరు, వాళ్ళ వ్యూ వేరు. కేరళ వాళ్ళు అంతా కమ్యూనిస్టులు ఎక్కువ, వాళ్ళ పద్ధతి వేరు. ఎటొచ్చి ఏలు పెట్టి కొంచెం లాక్కోవడానికి అవకాశం ఉన్నటువంటి రాష్ట్రం, బలహీనమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు నాయుడు బలమైనవాడే కావచ్చు, జగన్మోహన్ రెడ్డి బలవంతుడే కావచ్చు, పవన్ కళ్యాణ్ కూడా చాలా బలమైనటువంటి లీడర్లు కావచ్చు, చరిష్మా కలిగినటువంటి లీడర్లే. కానీ కేంద్రంతో పోలిస్తే కేంద్ర పొత్తు విషయానికి వస్తే వీళ్ళు చాలా బలహీనమైన వాళ్ళు, ముగ్గురు కూడా వీక్నెస్ ఉంది.
ముగ్గురు ఒకటే.
ఎందుకంటే ఏ రాష్ట్రంలో లేనటువంటి విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడ మూడు పార్టీలు కూడా బీజేపీకే మద్దతు ఇస్తాయి. ఒకవేళ బీజేపీ పోయి కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్కే మద్దతు ఇస్తారు వీళ్ళు. వీళ్ళు కేంద్ర రాజకీయాలు ఆడడంలో ఎన్టీఆర్ తర్వాత అంత బలమైన నాయకుడు ఇప్పటివరకు ఎవడు పుట్టలేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ చాలా బలహీనటువంటి నాయకులు కేంద్ర రాజకీయాలతో పోల్చినప్పుడు. సో ఇప్పుడు ఈ అవకాశాన్ని తీసుకుని బీజేపీ ఏదో విధంగా తన ఓట్ బ్యాంక్ని పెంచుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఒక బలమైన నెట్వర్క్ గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది. వాళ్ళు ప్రతి గ్రామంలోనూ తమ కార్యకర్తను పెట్టుకున్నారు. ప్రతి ప్రాంతంలోనూ ఒక బలమైనటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తను డెవలప్ చేసుకున్నారు. వీళ్ళు ప్రతి చోట సోషల్ మీడియాలోను, ఊళ్ళల్లోనూ, చిన్న చిన్న కార్యక్రమాల్లోనూ ప్రతి చోట హిందూ అనే పదాన్ని ఉపయోగిస్తూ అక్కడ ఏదో ఒక వైబ్రేషన్ క్రియేట్ చేస్తున్నారు. అది గొడవ కావచ్చు, లేదంటే ఒక సమావేశం కావచ్చు, ఒక మీటింగ్ కావచ్చు, ఒక చర్చ కావచ్చు, ఏదో ఒకటి ఒక డిస్కషన్ జనరేట్ చేస్తున్నారు. ప్రతిరోజు అదే పని మీద ఉన్నారు ప్రతి ఊళ్ళోనూ. సో ఈ ప్రయత్నాన్ని కొంచెం ఇంకా వాళ్ళ ఉత్సాహాన్ని పెంచి ఉత్తేజభరితంగా ఓట్ బ్యాంక్గా మార్చుకోవడం కోసం హైందవ శంఖారావం లాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందనే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని పెట్టారు.
ఇది ఎంతవరకు వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటారు మీ అంచనాలు?
నా అంచనా అంటే రానున్న 20-30 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో మంచి ఓటు బ్యాంక్ సాధించుకోవడం అనేది సాధ్యంగాని పని. ఎందుకు సాధ్యంగాని పని అంటే ఆంధ్రప్రదేశ్లో మత రాజకీయాలు ఇప్పటివరకు చాలా దూరంగా ఉంటుంది. ఇక్కడ అన్నీ జరిగాయి ప్రాంతీయ కుల వర్గ పార్టీలు, Telugudesam పార్టీ కానీ వైసీపీ కానీ janasena కానీ, మొదటి ఇవి కుల పార్టీలు. అంటే అన్ని కులాలు వాళ్ళకి మద్దతు ఇవ్వచ్చేమో కానీ అవునన్నా కాదన్నా వైసీపీలో రెడ్డి వర్గం, Telugudesam పార్టీలో కమ్మ వర్గం, janasena లో కాపు వర్గం, ఈ మూడు వర్గాలకి మిగిలిన వర్గాలన్నీ ఆయా రేషియోస్లో సపోర్ట్ చేస్తూ ఉంటాయి.
పరిస్థితులను బట్టి
ఇక్కడ కుల రాజకీయాలు జరుగుతాయి. కానీ బీజేపీలో ఇది ఇప్పుడు ఇక్కడికి వచ్చి కుల రాజకీయాలు చేయాలంటే సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదంటే ఏ కులం కూడా బీజేపీకి అనుకూలంగా వన్ సైడ్ లేదు. ఎందుకంటే రెడ్లందరూ, బలమైనటువంటి రెడ్లందరూ వైసీపీ వైపే ఉంటారు, బీజేపీకి వెళ్ళరు. ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్, నేను చెప్పేది 100% కాదు, ఎక్కువ పర్సెంటేజ్.
అంతే. ఎప్పుడైనా 100% ఎప్పుడు ఒకవైపు ఉండడం సాధ్యం కాదు కాబట్టి మెజారిటీ
అలాగే Telugudesam పార్టీలో అవునన్నా కాదన్నా 99% కమ్మాసు Telugudesam లోనే ఉంటారు. కాపుల్లో ఎక్కువ పర్సంటేజ్ మొన్న చూస్తే janasena వైపు ఉన్నారు. ఈ మూడే బలమైనటువంటి ప్రేరేపించగలిగినటువంటి సామాజిక వర్గాలు. అంటే మిగిలిన బీసీ, ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీస్ ఉన్నా కానీ వాళ్ళు ఆర్థికంగాను సామాజికంగాను రాజకీయంగా బలంగా లేరు, ప్రభావితం చేసే స్థాయిలో లేరు.
ప్రభావితం చేసే స్థాయిలో
ఈ మూడు కులాలు ఈ కుల పార్టీలను కాదని బీజేపీ వైపు వెళ్ళవు. పురంధరేశ్వరిని పెట్టుకున్న పురంధరేశ్వరి కమ్మ సామాజిక వర్గం అంతా కూడా Telugudesam వైపు ఉంటుంది. అలాగని మన కాపులను పెట్టి ఒక ప్రయోగం చేశారు. ఎవరు? కన్నా లక్ష్మీనారాయణ, సోమవీర్రాజుని వీళ్ళని పెట్టి ప్రయోగం చేశారు.
సోమవీర్రాజుని.
సో అవి కూడా విఫలమయ్యాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు చాలా బలంగా ఉన్నాయి. మతంతో పోలిస్తే కులం ఇంకా బలమైంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పూర్తి స్థాయిలో ఇండివిజువల్గా డెవలప్ కావాలంటే రానున్న 20-30 సంవత్సరాల్లో సాధ్యం కాదు.
ఇది సీనియర్ జర్నలిస్ట్ నగేష్ అభిప్రాయాలు. హైందవ శంఖారావం పేరుతో చేసినటువంటి ప్రయత్నాలు, అందులో అనంత శ్రీరామ్ వ్యాఖ్యల కారణంగా పక్కదారి పట్టినట్టుగా అభిప్రాయపడుతున్నారు. అనంత శ్రీరామ్ ధోరణిని సినిమా పరిశ్రమ తక్షణమే ఖండించాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఆయన చెప్తున్నారు. లేదంటే సినిమా పరిశ్రమ ఆయన వ్యాఖ్యలన్నింటినీ అంగీకరించినట్టుగానే పరిగణించాల్సి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. మరొకవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మతం ఆధారంగా ఎదగాలని చేసేటువంటి ప్రయత్నాలు అంత త్వరగా ఫలించే అవకాశం లేదని, కుల ఆధారిత రాజకీయాలు నడుస్తున్నటువంటి రాష్ట్రంలో మతం ప్రభావం అంత తీవ్రంగా ఉండడానికి ఆస్కారం కనిపించట్లేదన్నట్టుగా ఆయన అభిప్రాయపడుతున్నారు. ప్రతి వారం ఇదే రీతిలో వివిధ అంశాల మీద సీనియర్ జర్నలిస్ట్ నగేష్ గారితో ఇంటర్వ్యూలు ఉంటాయి. ఖచ్చితంగా the news Telugu ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.